ఇటీవల ఆంధ్ర రాష్ట్రంలో న్యాయవాదులపై దాడులు ముమ్మరంగా జరుగుతున్నాయి. వీటిని మేము వెంకటగిరి బార్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా 2 రోజుల క్రితం అనంతపురంలో అనంతపురం న్యాయవాది అయినటువంటి శేషాద్రి గారిని ఒక సివిల్ వివాదంలో పెండింగ్ ఉన్నా కానీ, కోర్టులో పెండింగ్ ఉన్నా కానీ, ఆ స్థానిక 3వ టౌన్ ఎస్ఐ, సిఐ మరియు ఎస్ఐలు విధిగా అక్రమంగా పిలిపించి ఆయన్ని వేధించటం, తద్వారా ఆయన మరణానికి కారణమైనటువంటి స్థానిక సిఐ, ఎస్ఐలను చట్టపరంగా కేసు నమోదు చేసి వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకొని మా న్యాయవాదులకి, చనిపోయిన న్యాయవాదికి ఆత్మశాంతికి దోహదపడతారని చెప్పి ఉన్నతాధికారులకి ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా వెంకటగిరి బార్ అసోసియేషన్ తరపున మేము ఈనాడు విధిగా మా కోర్టు విధులను బహిష్కరిస్తూ ఆయన ఆత్మ శాంతి కలగాలని వాళ్ళ కుటుంబానికి మేము ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము. న్యాయవాదులు అంటే పోలీసులకి చులకన భావం ఏర్పడుతుంది. న్యాయవాదులకి రక్షణ కోసం సరైనటువంటి బలమైనటువంటి ప్రొటెక్షన్ యాక్ట్ని కూడా తీసుకురావాలని మేము ఈ రకంగా కోరుతున్నాం. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలని చెప్పి ఒక్కసారిగా మేము తెలియపరుస్తున్నాం. జై హింద్.